Praise lord. దేవుణ్ణి మనుషులు ఆరాధించే విధానంలో చాలా వ్యత్యాసం ఉంటుంది. అంటే ప్రతి కొంతమంది ఉంటారు, ప్రతి సంవత్సరం మాత్రమే, సంవత్సరం సంవత్సరం క్రిస్మస్ కానీ లేదంటే జనవరి ఫస్ట్కి కానీ దేవుణ్ణి సన్నిధికి సన్నిధిలో అడుగుపెట్టి వాక్యంని ఆ ఒక్క రోజు గడుపుతారు. కొంతమంది చూసుకున్నట్లయితే ప్రతి నెల నెల ఆయన సంస్కారం పొందడానికి లేదంటే ప్రభురాత్రి భోజనానికి అటెండ్ అయ్యి మామూలుగా మిగతా నెల అంతా వారి పనిలో నిమగ్నం అవుతారు. కొంతమంది ఉంటారు ప్రతి వారం కూడా ప్రతి ఆదివారం సన్నిధికి అటెండ్ అవుతారు. కానీ ఆ సన్నిధిలో ఆ గడిపిన కొన్ని గంటలు మాత్రం దేవుడి ధ్యాసలో ఉండి మిగతా ఆరు రోజులు కూడా ఏం చేస్తారంటే దేవుణ్ణి విసర్జించి ఆయన మాటను విసర్జించి వారి వారి సొంత ఆలోచనల ప్రకారం వారు ఏం చేస్తారంటే వారి జీవితాన్ని గడుపుతారు. అయితే దేవుడి చిత్తం ఏంటంటే ఆయన హృదయం, మనిషి ఆయన పట్ల ఎలా ఉండాలి అని ఆయన హృదయం ఎలా ఉందంటే ప్రతిరోజు కూడా మనం ఆయన్ని ఆశ్రయించాలి, ఆయన మాట వినాలి, ఆయన మాట ప్రకారం మనం నడాలని ఆయన ఉద్దేశం ఉంది. ఒకసారి మనం మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదకొండు వచనం చూసుకున్నట్లయితే నేను చదువుతున్నాను చూడండి. అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఇక్కడ దేవుడు ఏంటంటే మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని ప్రార్థన చేయమని దాని గురించి చెప్తున్నాడు. ఇక్కడ మనం ప్రతిరోజు భుజించే ఆహారం కోసం అయితే దేవుడు చెప్పట్లేదు, కానీ మన ఆత్మకు ఆహారమైన వాక్యం కోసం చెప్తున్నాడు. ప్రతిదినం ఆయన వాక్యం మనకి పంపించమని మనం ప్రార్థన చేయాలంట. ఎందుకంటే ఆ వాక్య ప్రకారం ఆ రోజంతా మన మన ప్రవర్తనను సరిచేసుకోవడం, వాక్య ప్రకారం జీవించడానికి ప్రతిరోజు వాక్యాన్ని ఇమ్మని దేవుణ్ణి ప్రార్థన చేయమని యేసుక్రీస్తు ప్రభు గారు చెప్తున్నారు. అదేవిధంగా లూకా సువార్త లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతి దినము, ఏంటండి ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రతి దినము, ఇది ఇందాక చూసుకున్నట్లయితే అనుదిన ఆహారం మాకు దయచేయండి. ఇక్కడేమో ప్రతి దినము ఆయన సిలువనంట మనం ఆయన వెంబడించాలంట. ఆయన సిలువని మనం ప్రతిదినం ఆయన వెంబడించాలంట. అలాగే సామెతలు ఎనిమిది ముప్పై నాలుగులో చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి. సామెతలు ఎనిమిది ముప్పై నాలుగు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు. ఇక్కడ ఎవరు ధన్యులు అని దేవుడు చెప్తున్నాడు. మనం మనం మన జీవితాలను ధన్యకరంగా లేదంటే ఆశీర్వాదకరంగా ఆయన చెయ్యి చెయ్యాలంటే ఏం చేయాలంటే అనుదినము మనం ఆయన గడప యొద్ద కాచుకొని ఆయన ఉపదేశాన్ని విని దాన్ని వెంబడించాలంట. ప్రతిదినం అంట, ప్రతిదినం ప్రతిదినము ఆయన ఆహారాన్ని పంపించమని, అనుదిన ఆహారం పంపించమని, ఆత్మీయ ఆహారాన్ని, వాక్యాన్ని పంపించమని ప్రతిదినం ఆయన్ని వేడుకోవాలి. ప్రతిదినం ఆయన వాక్యం వినాలంట. ఆయన గడప యొద్ద కాచుకొని విన్నప్పుడు మనం ధన్యులు అవుతాం. సో మనం ఏదో పండగ క్రైస్తవుల్లో కాకుండా, లేదంటే ప్రతి నెల నెల ఓన్లీ ప్రభురాత్రి సంస్కారానికి అటెండ్ అయ్యే నామకార్థంగా క్రైస్తవులు కాకుండా ప్రతిదినం ఆయన స్వరాన్ని విని దాని ప్ర- ఆయన వాక్య ప్రకారం నడుచుకునే క్రైస్తవులుగా మనందరం ఉండాలని దేవుడు ఆ కృప మనకి దయచేయాలని కోరుకున్నాను. ప్రార్థన. పరలోకమందున్న మా యొక్క పరిశుద్ధాత్మ దేవ తండ్రి, ప్రతిదినం తండ్రి నీ కృప కొరకు, నీ వాక్యం కొరకు తండ్రి కనిపెట్టుకొని నీ వాక్య ప్రకారం తండ్రి మా ప్రవర్తన మేము చేసుకొని అయ్యా నీ ప్రకారం మేము ధన్యులుగా అగుటకు మాకందరికీ సహాయం దయచేయమని నజరేయుడైన యేసయ్య నామమున అడిగి పొందుకొని ఉన్నాము. ఆమేన్.